Sir, నా పేరు Malakondayya అండి. నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం తెట్టు గ్రామం. 2012లో కడతాలకు వెళ్ళానండి. అక్కడ వెళ్ళిన తర్వాత గురువుగారి కోసం వెళ్తే గురువుగారు లేరు, అప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. అక్కడ ఒక గడ్డం పెంచుకున్న ఆయన నాకు దొరికారు. ఆయన కాళ్ళు దొరికినాయి నాకు. ఆయన నన్ను పైకి లేవదీసి ఆ రోజంతా అక్కడ ఉండి చూసుకొని నేను వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఒక 4 సంవత్సరాల తర్వాత గురువుగారు కందుకూరు వచ్చారు. వచ్చిన తర్వాత నేను గురువుగారిని కలిశాను. అప్పటి నుంచి నాకు ఆత్మ జ్ఞానం అనేది నాకు గురువుగారి ద్వారా దొరికింది. నాకు ఈ ధ్యానం దొరకడం ద్వారా నా మనసు ప్రశాంతత, నా జీవన విధానంలో మార్పు, ఏదైనా ఒక మాట అనుకుంటే అది జరిగి తీరుతుంది. మా ఊర్లో ఈ మధ్య ఒక అమ్మాయికి క్యాన్సర్ వచ్చిందండి. క్యాన్సర్ వస్తే ఆ అమ్మాయి, నేను వాళ్ళ ఇంటికి పోయి మా అబ్బాయి పమ్మంటే వాళ్ళకి పోయి ధ్యానం చేసిన తర్వాత అమ్మాయి ఆ క్యాన్సర్కి ఏదో కరెంట్ అవి పెడతారు, అవన్నీ పోయి కూడా మరుసటి రోజు వాళ్ళు వచ్చారు నా ఇంటి దగ్గరికి, మీరు రండి ధ్యానం చేయండి అని. మామూలు స్థితికి వచ్చి ఆ అమ్మాయి మళ్ళీ ఆరోగ్యం బాగయి మొన్న ఈ మధ్య ఇట్లా జరిగింది. మరి గురువుగారు ఏం చెప్పారు, మనం ఎప్పుడూ ధ్యానం చేస్తే, శాకాహారం తీసుకుంటే మన ఆరోగ్యాన్ని గురించి, మన మంచి గురించి కూడా మనం చాలా విషయం ఉంటుంది. మనం ఈ శరీరంలో ఉన్నప్పుడు కూడా ఇట్లా మనం ఈ గడ్డంతో ఉండడం కూడా చాలా గొప్ప విషయం. మనం ఇట్లా ఉండగలిగితే చాలా మంచి ఇది కూడా ఉంటుంది మనకి. అట్లా ఉంది పరిస్థితి. మనం చెట్టు కింద కూర్చున్నా కూడా నేను 2 గంటలు పనిచేసి పని చేయమన్నారు గురువుగారు. 2 గంటలు పనిచేసి మనం చెట్టు కింద కూర్చున్నా కూడా మహాశక్తి వస్తుంది మనకి. ఆహారం లేకపోయినా ఉండగలం, ఒక గ్లాసు నీళ్ళు తాగి. ఇవన్నీ నేను చవి చూస్తున్నాను, ప్రతిరోజు జరిగే విషయమే ఇది. నేనైతే వ్యవసాయం చేస్తున్నాను, అనుభవాలు వస్తుంటాయి అనుకోండి. రాత్రి 12 గంటలప్పుడు లేచినా ఒక అరగంట 10 నిమిషాలు ధ్యానం చేస్తానండి. ఎప్పుడన్నా లేవనేయండి, 10 నిమిషాలైనా లేచి చేసి కానీ పడుకోను నేను. ధ్యాన సాధనలో మనకి ఎంతో ఆరోగ్యం ఉంది, ఐశ్వర్యం కూడా ఉంది సార్. మన మాట కూడా ఆలకిస్తారు ప్రతి ఒక్కరూ. ఈ ధ్యానం ద్వారా మనం ఎంతో శక్తిని పొంది మనం మంచి మార్గాన్ని ఎత్తుక్కోవచ్చు. patriji గారికి, సాయి patriji గారని నా మనసులో నేను ఎప్పుడు సాయిగా అనుకుంటూ నేను నిద్రలేసి నేను ధ్యానం చేస్తుంటాను. ప్రతి ఒక్కరు కూడా ఆయన నమస్కారం చేసుకొని, మన తల్లిదండ్రికి నమస్కారం చేసుకొని మనం ఈ కార్యక్రమాన్ని మొదలు పెడితే బాగుంటుంది. అయితే మినరల్ వాటర్ అయితే తాగకూడదు దయచేసి. మినరల్ వాటర్ తాగకుండా మనకు వచ్చే వాటర్నే కాసుకొని తాగాలి. ఈ తాగినందువల్ల చాలా ప్రమాదం ఉంది. అది మాత్రం ప్రతి ఒక్కరు తప్పకుండా గమనించాల్సిన విషయం. PMC ప్రేక్షకులకు ధన్యవాదాలు. 8985872050.